హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు మునగాకు కారం ఎలా చేసుకోవాలో తయారు చేసే విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇవి రెండు కట్టలు 20 రూపీస్ అనమాట. ఇవి రెండు కట్టల్ని ఒక ఇలా ఆకు అన్నీ దూసేసుకోవచ్చు, ఆకు ఆకు దూసుకోవచ్చు ఒక విధానము. ఇలా రెండో విధానం వచ్చి ఆకు అంతా కోసేసుకుందాము ఇలాగా. లేకపోతే ఇంకో రెండో విధానం ఇలా పేపర్లో చుట్టేసి తెల్లవారు చేసుకోవాలనుకో, ఇలా పేపర్లో చుట్టేస్తే మొత్తం చక్కగా ఆకంతా ఊడేసి పుల్లలు మిగులుతాయి అన్నమాట. ఇలా ఇంకో పద్ధతిలో ఇలా చేసుకోవాలి. పేపర్లో చుట్టుకుంటే చక్కగా ఆకంతా తెల్లవారాలకి రాలిపోద్ది అనమాట, ఒక నైట్ అంతా ఉంచేస్తే. ఇది రెండో పద్ధతి. ఇది పేపర్లో జుట్టు పెట్టుకున్న ఆకు చూడు, మొత్తం ఏం లేకుండా పుల్లలు మిగులుతాయి అన్నమాట. చక్కగా ఆకంతా రాలిపోతుంది, మనం కొయ్యకుండానే ఉట్టి పుల్లలే మిగులుతాయి. ఇలా ఆకంతా రాలిపోయింది కదా, తర్వాత దీన్ని అంతా తీసి కడిగేద్దాం వాటర్లో వేసి. ఏం పుల్లలు అన్నమాట రాల, నీట్గా కడిగేసుకుందాం. వాటర్లో వేసి కడుక్కొని పిండుకొని చక్కగా ఇలా క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. తడంతా లేకుండా ఆరబెట్టుకుందాం. ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాం కదా మునగాకుని పొడిగా, తడేం లేకుండా. తర్వాత కరివేపాకు కూడా ఒక 4 రెబ్బలు అనమాట. దీనిలో కావాల్సిన పదార్థాలు కరివేపాకు, తగినంత ఉప్పు 4 స్పూన్లు, ఒక వెల్లుల్లి, ఎండుమిర్చి, తర్వాత 3 స్పూన్లు వచ్చి పచ్చెనపప్పు, 3 స్పూన్ల ధనియాలు, 3 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల జీలకర్ర, అలాగే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ మీద హాఫ్ నిమ్మకాయ అంతా చింతపండు, ఎండుమిర్చి. వీటిలో కావాల్సిన పదార్థాలు. బాండీలో ఆయిల్ పోసుకొని కొంచెం 4 స్పూన్లు, తర్వాత స్టవ్ ముట్టించుకొని ఈ మునగాకుని బాగా వేయించుకుందాం. మునగాకుని బాగా డ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. మునగాకుని చాలా చీప్గా ఉంటుంది పల్లెటూరు వాళ్ళకి, మనకు దొరుకుతుంది కాబట్టి అలానే ఉంటుంది. ఇవి ఇప్పుడు విదేశాలకి ఖండ ఖండాంతరాలు విదేశాలకి చక్కగా పొడులు చేసి ప్యాకెట్ రూపంలో చేసి ప్యాకేజీ చేసి అమ్ముతున్నారు. మంచి బిజినెస్ అయింది ఇక ఇప్పుడు. కరివేపాకు కారం అని, మునగాకు కారం అని, కళ్ళకి విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కంటి చూపు బాగా మంచి మెరుగవుతుంది. తప్పనిసరిగా మీరు కూడా కరివేపాకు కారం, మునగాకు కారం అప్పుడప్పుడు కొట్టుకొని తినండి. బాగా డ్రై వచ్చింది, తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా బాగా డ్రై అయ్యేదాకా వేయించుకోవాలన్నమాట.
దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ కరివేపాకుని వేయించుకుందాం. ఇలా డ్రై అవ్వాలి. ఈ కరివేపాకు కూడా డ్రై అయిపోయింది, వేగింది. దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇది కూడా మునగాకులో వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఎండుమిర్చిని వేయించుకుందాం. మిర్చిని కూడా వేసి కొంచెం ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ తర్వాత వేయించుకుందాం. దీన్ని కూడా మాడకుండా మీడియం మంటలో పెట్టి వేయించుకుందాం. ఎండుమిర్చిని వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా పచ్చెనపప్పు మినపప్పును కూడా వేయించుకుందాం. ఈ పచ్చెనపప్పు మినపప్పులోనే ఏదో జీలకర్ర 2 స్పూన్లు, ధనియాలు 3 స్పూన్లు, వీటిని కూడా వేయించుకుందాం. దీనిలోని వేయించిన ఎండుమిర్చిని పప్పుల్ని మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఈ కరివేపాకు మునగాకు పొడిని కూడా వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఉప్పు, వెల్లుల్లి, చింతపండు వేసి మొత్తం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఆల్రెడీ ఉప్పు కూడా దీంట్లోనే వేసి పట్టాను. ఇది చింతపండు, వెల్లుల్లి కూడా వేసి మిక్సీ ఇంకోసారి మిక్సీ పడదాం. మునగాకు కారం మిక్సీ పట్టడం అయిపోయింది. ఇలాగా చేసుకొని అన్నంలో వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారం వేసుకొని కంటికి చాలా మంచిది. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలంతా కళ్ళద్దాలు ఎక్కువగా వస్తున్నాయి, కంటి సైట్ వచ్చి ఆ కళ్ళద్దాలు తీసి పక్కన పడేయాల్సింది. ఇలాంటి కారాలు, మునగాకు కారాలు మునగాకుతో చేసుకుని పొడులు కానీ పప్పులో కానీ వేసుకొని తినచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.